హాయ్ అండి, ఈరోజు నేను ఒకేసారి మిర్చీలు ఇంకా వంకాయ, క్యాప్సికమ్ ఇట్లా మసాలా పెట్టుకుంటాం కదా, మిర్చి బజ్జీలు కూడా చేసుకోవచ్చు ఈ మసాలాతో. నేను పల్లీలు, శనగపప్పు, ధనియాలు, జీలకర్ర ఇంకా కొబ్బరి పచ్చిది ఉన్నప్పుడు ఈ విధంగా ముక్కలు ముక్కలుగా చేసి సన్నని ముక్కలు ఎండబెట్టుకుంటాను త్వరగా ఎండడానికి. ఇట్లా ఈ ముక్కలు కూడా వేసుకున్నాను. చివరిలో కొద్దిగా చింతపండు వేసుకుంటాను, లేదంటే మామిడికాయ వరుగులు ఉన్నాయి. పుల్లదనం కోసం మిర్చి బజ్జీలు చేసినప్పుడు కొద్దిగా పులుపు ఉండాలి కదా లోపల మసాలా కోసము, దానికోసమని నేను కొద్దిగా మామిడి వరుగులు కానీ చింతపండు కానీ వేసుకుంటాను. వీటిని ఇట్లా దోరగా వేయించుకోవాలి. చూడండి, ఇదేమో కొబ్బరి, పల్లీలు, శనగపప్పు ఇవన్నీ వేసేటప్పుడు వీడియో స్కిప్ అయింది. జీలకర్ర ఇంకా ధనియాలు ఈ విధంగా వీటిని అన్నిటినీ మిక్సీ పట్టి ఒక సీసాలో భద్రపరుచుకుంటే 2-3 నెలల వరకు నిల్వ ఉంటుంది. మనం ఎప్పుడంటే అప్పుడు ఎక్కువ పని లేకుండా మసాలా కూరలు అయితే వండుకోవచ్చు. క్యాప్సికమ్ మసాలా, మిర్చి మసాలా, వంకాయ మసాలా, బెండకాయ మసాలా, దొండకాయ మసాలా, ఇలా ఏదైనా లోపల మసాలా కూర్చుకొని వండుకుంటాం కదా. మేమైతే వంకాయ పూర్ణం, బెండకాయ పూర్ణం అట్లా అంటాము. ఆ విధంగా వండుకోవడం కోసం ఈ విధంగా ఇట్లా ముందే వేయించి పెట్టేసుకోవాలి. ఇంకా ఇందులో నువ్వులు ఒకటి వేయలేదు. మనం నువ్వులు వేసినప్పుడు పల్లీలు వేయొద్దు, పల్లీలు వేసినప్పుడు నువ్వులు వేయొద్దు, టేస్ట్ మారిపోతుంది. అందుకోసమని నేను నువ్వులు వేయలేదు. నువ్వులు వేసినప్పుడు ఇవన్నీ వేసుకోవచ్చు, పల్లీలు తప్ప. పల్లీలు వేసినప్పుడు నువ్వులు తప్ప ఇవన్నీ వేసుకోవచ్చు. ఇంకా వేగిపోయినాయి, ఇంకొంచెం వేయించుకుంటే చాలు. ఇప్పుడు కొన్ని మామిడి వరుగులు వేసుకుందాం. చింతపండు హెల్త్కి అంత మంచిది కాదు కాబట్టి మామిడికాయ వరుగు అయితే నేను చూడండి, మామిడికాయల సీజన్లో వచ్చినటువంటి మామిడికాయల్ని ఈ విధంగా పల్చగా చిప్స్ కట్టర్తో చిప్స్ లాగా చేసుకుని పెట్టుకున్నాను. వీటిని పప్పులో వేసుకోవచ్చు, చారులాగా చేసుకోవచ్చు, పచ్చి పులుసులాగా చేసుకోవచ్చు. ఇట్లా మసాలా పౌడర్ చేసుకున్నప్పుడు అందులో కూడా వేసుకోవచ్చు, సాంబార్ పౌడర్లో కూడా వేసుకోవచ్చు అన్నట్టు. ఇవి కొద్దిగా ఎగితే సరిపోతాయి. మనం ఇంట్లో చేసుకున్నాం కాబట్టి తెల్లగా చక్కగా వచ్చినాయి. ఇవి 2 సంవత్సరాల క్రితం చేసి పెట్టిన, అందుకని కొద్దిగా కలర్ మారినాయి. ఫ్రెష్ అయితే 1 ఇయర్ క్రితం అయితే చాలా తెల్లగా చాలా బాగుంటాయి. ఇంకా ఇప్పుడు వీటిని వేసుకుంటాను నేను. ఉసిరికాయలు కూడా ఇదే విధంగా చిప్స్ లాగా కట్ చేసుకుంటాను. వాటిని కూడా ఇట్లా చారులో, మసాలా వాటర్లలో, సాంబార్ చేసినప్పుడు, పప్పుతో సాంబార్ చేసినప్పుడు కనుక వేసుకుంటా. ఇప్పుడు ఈ వేసిన బొరుగులు కొద్దిగా వేడెక్కితే చాలు, కరకరలాడుతూ పౌడర్ అవ్వాలి కదా, అందుకోసమని.
ఇంకా సరిపోయింది. ఈ పల్లీల వేడికి ఈ వేడికి ఇవి పూర్తిగా కరకరలాడతాయి. మనం ఈ ఏదైనా సరే వేయించుకున్నప్పుడు ఇట్లా మెత్తగానే ఉంటాయి, కొద్దిసేపటి తర్వాత ఇట్లా అంటే విరిగిపోతాయి, వేడి మీద ఇరగవు. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందాం. ఈరోజు నేను మిర్చి మసాలా చేయాలనుకుంటున్నాను. దానికోసం ముందే ఎక్కువ పౌడర్ చేసి నిల్వ చేసుకోవాలని ఇట్లా వేయించుకుంటున్నా. మీకు కూడా చూపిద్దామని చూపిస్తున్నాను. మీరు కూడా ఈ విధంగా చేసుకున్నారనుకోండి, ఇంకా మీకు అప్పటికప్పుడు ఎక్కువ పని ఉండకుండా అయిపోతుంది. ఏ మసాలా కూర వండాలన్నా, ఇట్లా వర్షం వచ్చినప్పుడు మిర్చి బజ్జీలు చేసుకోవాలన్నా టక్కున చేసేసుకోవచ్చు. మిర్చీలు ఓపెన్ చేసి అందులో మసాలా కూర్చుకొని వెంటనే బజ్జీలు అయితే చేసుకోవచ్చు. అందుకోసమని ఈ విధంగా నేనైతే నిల్వ పెట్టుకుంటా. మా ఇంట్లో మసాలా కూరలు ఎక్కువ ఇష్టపడతారు. వంకాయ అయితే తినం మేము, కానీ మిర్చి, క్యాప్సికమ్, దొండకాయ, బెండకాయ చాలా ఇష్టపడతారు. వంకాయ అయితే నేను ఒక్కదాన్నే తింటా, అందుకోసమని అది ఎక్కువగా వండను. మా అమ్మాయి వాళ్ళు వచ్చినప్పుడు మాత్రం వండుకుంటాము వంకాయ. మిగతావన్నీ మసాలా కూర్చి చేసేటువంటి అన్ని వంటలు మేము నెలకు 2-3 సార్లు అయినా వండుకుంటాము. అందుకోసమని ఈ పౌడర్ నిల్వ చేసుకుంటే నాకైతే 1 మంత్ వరకు వస్తుంది, అంతకన్నా ఎక్కువ రాదు. 3 నెలల వరకు అయితే నిల్వ ఉంటుంది. జాబ్ చేసేవాళ్ళు, ఇంట్లో బిజీగా ఉండేవాళ్ళు, పిల్లలతో ఒకేసారి ఖాళీ ఉన్నప్పుడు ఇట్లా చేసి పెట్టుకుంటే ఫాస్ట్గా అయిపోద్ది. చూశారు కదా, దీన్ని మిక్సీ పట్టిన తర్వాత నేను మళ్ళీ చూపిస్తాను. వేయించుకున్నటువంటి మసాలాలు మొత్తం ఈ మిక్సీ జార్లో వేసుకుంటున్నా. ఇందులోనే కొన్ని యాలకులు, ఒక 2 యాలక్కాయలు, 2 లవంగాలు, కొద్దిగా సాజీరా చెక్క వేసుకున్నాను. ఒక గడ్డ వరకు వెల్లుల్లి వేసి తగినంత ఉప్పు వేసి వీటిని ఇప్పుడు పౌడర్లా చేసుకోవాలి. ఒక గడ్డ వరకు వెల్లుల్లి వేసుకుంటా. చూడండి, చల్లారిన తర్వాత ఏ విధంగా విరుగుతుందో మామిడికాయ వరకు. కొన్ని బిర్యానీ ఆకులు వేసుకోవాలి ఇందులో. ఇందులో కారం ఏమి వేయట్లేదు, ఎందుకంటే మనం మిర్చి కూర కూడా వండుకోవాలనుకుంటాం కాబట్టి, మిర్చి కూర మిర్చి బజ్జీలు చేస్తాం కాబట్టి కారం వేయట్లేదు. మనం ఏ కూర చేసుకుంటామో దాన్ని బట్టి కారం వేసుకోవాలి. క్యాప్సికమ్, వంకాయ అట్లా వండినప్పుడు కారం కలుపుకోవాలన్నట్టు, బెండకాయ దొండకాయ వాడినప్పుడు.
చూడండి, వెల్లుల్లి కూడా వేసాను కాబట్టి కొద్దిగా ఇట్లా అయ్యింది గడ్డలాగా. ఇంకా పల్లీల్లో కూడా నూనె ఉంటుంది, కొబ్బరిలో కూడా ఉంటుంది కదా, అందుకని ఇట్లా అయింది. ఇంకా ఉప్పు, వెల్లుల్లి, మసాలా దినుసులు కొంచెమే వేసినా ఎక్కువ అవసరం లేదు. 2 లవంగాలు, 2 యాలకులు, కొద్దిగా పావు స్పూన్ వరకు సజీరా, చెక్క ఒకటి అట్లా వేసుకున్నా. మరీ ఎక్కువ వేయొద్దు, ఇది వెజిటేబుల్ కూరనే కాబట్టి ఎక్కువ అవసరం లేదు. ఒక గడ్డ వరకు వెల్లుల్లి, తగినంత ఉప్పు. చూడండి, ఇట్లా మెత్తగా చేసి పెట్టుకోవాలి. మనం క్యాప్సికమ్ కానీ దొండకాయ బెండకాయ వండినప్పుడు, వంకాయ అట్లా వండినప్పుడు కారం యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు నేను మిర్చి వండబోతున్నాను, అందుకోసమని నేను కారం వేయలేదు. మిర్చి బజ్జీలకు అన్నిటికీ బాగుంటుంది. మనం ఇందులో మామిడికాయ వరకు కూడా వేసినాం కాబట్టి ఈ మిర్చి బజ్జీ చేసినప్పుడు చాలా లోపల పుల్లగా చాలా బాగుంటుంది. మిర్చి బజ్జీ, మిర్చి కూర చేసినప్పుడు నల్లుప్పు, ఇంకా కొంచెం చింతపండు రసం నచ్చితే వేసుకోవచ్చు. కొద్దిగా ఇంకా పులుపు కావాలనుకున్న వాళ్ళు, నేను ఇందులో లైట్గా వేసిన కాబట్టి అది సరిపోద్ది, అసలు ఇంకా అవసరం లేదు. దీన్ని అయితే ఇప్పుడు నాకు కావాల్సినంత ఉంచుకొని మిగిలింది ఇట్లా ఒక గాజు సీసాలోనే నిల్వ పెట్టుకోవాలి, ప్లాస్టిక్ అట్లా పెట్టొద్దు. నేను మసాలా కూడా ఎక్కువ వాడను. కొబ్బరి ఉన్నప్పుడు పచ్చి కొబ్బరి పాలు వేసుకొని చేసుకుంటా, లేదంటే నార్మల్ పాలు వేసుకుంటా. కూరలో చాలా బాగుంటుంది. మసాలా అయితే కొంచెం తక్కువ వేసుకుంటా. నేను ఇంతకుముందు కూడా పాత వీడియోల్లో మిర్చి కూర చేసిన, అందుకని ఇప్పుడు కూర ఏమీ చూపించట్లేదు మీకు, ఓన్లీ మసాలా చూపిస్తున్నా. ఈ మసాలా సీసాలో నిల్వ పెట్టుకున్నప్పుడు గట్టిగా ఒత్తొద్దు కూడా. ఇప్పుడే మిక్సీ పట్టుకున్నాం కాబట్టి ఈ మసాలా చల్లారే వరకు కొంచెం గోరువెచ్చగా ఉంది, ఎక్కువ వేడి లేదు, అందుకే ఇందులో వేసుకుంటున్నా. ఇట్లా ఒత్తకుండా నార్మల్గా పోసుకోవాలి. పోసుకోవడం వల్ల ఇందులో ఏమైనా కొంచెం వేడి ఉంటే అది వెళ్ళిపోతుంది. కొన్నే ఉన్నాయి, అందుకని నేను కొంచెమే మసాలా వేసుకుంటున్నా, ఇద్దరి వరకే, అందుకోసం. దీన్ని అయితే ఇప్పుడు పక్కకు పెట్టుకుంటా. చూడండి, ఈ కాస్త మసాలాతో నేను ఇప్పుడు కూర చేసుకుంటా. చూసారు కదండి ఏ విధంగా నిల్వ పెట్టుకోవచ్చో మసాలా, పూర్ణం మసాలా అంటారు దీన్ని. ఇట్లా చేసి మీరు కూడా నిల్వ పెట్టుకున్నారంటే చాలా ఫాస్ట్గా అయిపోతాయి మసాలా కూరలు.
మీరు కూడా రెడీ చేసి పెట్టుకోవడానికి ట్రై చేయండి. 3 నెలల వరకు నిల్వ ఉంటాయి. ఫ్రిడ్జ్లో పెడితే 5 నెలల వరకు కూడా ఉంటాయి. ప్రతిదీ ఫ్రిడ్జ్లో పెట్టొద్దు కదా, అందుకని ఇది బయటనే పెట్టుకోవాలి. బయట పెట్టినా 3 నెలల వరకు ఫ్రెష్గా అలాగే ఉంటుంది, స్మెల్ కూడా పోకుండా. గాజు సీసాలో పెట్టి బిర్రుగా మూత పెడితే ఉంటుంది. చూసిండ్రు కదా, మీరు కూడా ఈ విధంగా చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.